సంగారెడ్డి పట్టణం పొన్న కాలనీలోని పోచమ్మ మైసమ్మ దేవాలయంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలోని గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి నూట ఎనిమిది రకాల ప్రసాదాల నైవేద్యం సమర్పించిన స్థానిక భక్తులు. పూజా కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తి శాలిని దంపతులతో పాటు స్థానిక కాలనీవాసులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మకర నైవేద్యం ముక్తాచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రతిగృహేభ్యో. అమ్మ రండమ్మా తొందరగా, శివాని తొందరగా విసర్జన. వాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద. ఓం గం గణపతయే నమః. అనాలి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణప త్రిభోక్ష ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరాపో నైవేద్యమాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. నివేదయామి. నీళ్లు తీసుకొని స్వామివారికి మూడు సార్లు ఇలా చూయించి కింద నివేదనం నివేదయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. యామి మంగళ నీరాఫలా పుష్పాయాస్త పుష్పిణిః బృహస్పతి ప్రసుతస్థానో మంచంతగుం అసః ఫలోదకాః అత్రాగస్త్యాః ఆవాహితో భవాః స్థాపయామి. పూజయామి. పాదం ప్రక్షాళయామి. ముఖాంబుజ ఆచమనీయం సమర్పయామి. జై బలో ఏకదంత భగవానికి జై, బలో వక్రతుండ భగవానికి. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద, ఆ వడ్డీకాసులవాడ వెంకటరమణ గోవింద. తదనంగత్వేన మంగళ నీరాజనం. మంగళహారతం తీసుకోండి.
హారతి విఘ్నరాజాయ నీకు మంగళహారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. వేది ఏ పూజ చేసినా మొద
భగవాన్ దర్శయామి.
ఆనందగరభూరమంగళతేజో నీరాజనం దర్శయామి. నీరాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భక్తాందారయామి. జై బలో విఘ్నేశ్వర స్వామి భగవానికి జై.
మన ఆలయ చైర్మన్ సార్ తరపున చిరు సన్మానం చేయడం జరుగుతుంది. ఓం దస్సేమాక్షభిర్యజిత్రాః స్థిరైరంగైః సుష్టువాగుం స్వస్తినోభిః వశేవ దేవయుతం యథాయో స్వస్తి నో ఇంద్రో రుద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నో బృహస్పతిర్ఇంద్రియై ప్రతిష్టతు. శ్రీ గ్రామదేవతా పోచ.
జై బలో లంబోదర భగవానికి జై, బలో ఏకదంత భగవానికి.
ఈరోజు మన వినాయక చవితి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఏడవ రోజు అతి అంగరంగ వైభవంగా మేము స్వామివారికి పూజలు గావించుకొని స్వామివారికి ఈరోజు విశేషంగా నూట ఎనిమిది రకాల నైవేద్యములు స్వామివారికి సమర్పించడం ఇది చాలా ప్రత్యేకత కూడుకున్నది. మేము మా స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే నూట ఎనిమిది రకాల నైవేద్యాలతో స్వామిని కొలుసుకుంటాము. ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా జరుగుతున్నది. ఆ స్వామివారు మమ్మల్ని, మా కాలనీ వాసులందరినీ కూడా చాలా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో సుభిక్షంగా స్వామి ఉంచుతారని స్వామిని వేడుకుంటూ మీకు ఈ ఇక్కడికి వచ్చేసిన భక్తులందరికీ కూడా వినాయక నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై విఘ్నేశ్వర భగవానికి జై.